ఎనభై లక్షల టన్నుల వడ్లు కొనాలని టార్గెట్ పెట్టుకుంది. దానికి ఎన్ని కో ఎన్ని సంచులు అవసరం అంటే ఇరవై కోట్ల బస్తాలు అవసరం. ప్రస్తుతానికి పదమూడు పాయింట్ పదకొండు కోట్ల కోట్లున్నాయి, పదమూడు కోట్ల పదకొండు లక్షలు ఉన్నాయి అంతే. దాంట్లో మరో ఆరు పాయింట్ ఎనిమిది కోట్లు సమకూర్చుకోవాలి. ప్రస్తుతం ఉన్న బస్తాలు యాభై రెండు లక్షల టన్నుల వడ్లను సేకరించడానికి సరిపోతాయి. సో దాదాపుగా బాగానే ఉన్నాయి. ఈ ఈ ప్రొక్యూర్మెంట్ అయ్యే లోపల యాభై రెండు లక్షల టన్నులు సేకరించే లోపల మిగతా సంచులు వస్తాయి, దాంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఎనభై లక్షల యాభై రెండు లక్షల టన్నులు అంటే ఈ లోపల సగం వీళ్ళు టార్గెట్ ఎనభై లక్షల టన్నులు పెట్టుకున్నారు. కానీ మరి ఈ లోపల ఆ ప్రైవేట్ వ్యాపారులు వాళ్ళు వీళ్ళు కొంటా ఉంటారు. రైతులు పండించిన ప్రతి గింజను కూడా అమ్మరు కొంతమంది. ఆ సన్న వడ్లను వాళ్ళే వాళ్ళ దగ్గర ఉన్న యూరియా బస్తాలలో అల్లిలో పోసుకొని పోయి పట్టించుకొని బియ్యం తినే పరిస్థితి కూడా ఉంటుంది, ఆ బియ్యం తెచ్చుకునే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఎనభై లక్షల టార్గెట్ ఎంతవరకు రీచ్ అవుతారనేది చూడాలి. మిగతా బస్తాల్ని నవంబర్ రెండో వారం కల్లా సమకూర్చుకొని కొనుగోలు కేంద్రాలకు పంపిస్తామని పౌర సరఫరాల సంస్థ క్యాబినెట్కి అయితే తెలియజేసినట్లయితే సమాచారం ఉంది. సో మొత్తానికి ఎక్కడి నుంచి ఎంత నిధులు రావాలి? సో ఖరీఫ్ సీజన్లో ధాన్యం సేకరణ అవసరమైన నిధులపై రాష్ట్ర మంత్రివర్గం విస్తృతంగా చర్చించింది. రైతులకు మద్దతు ధర, ఇతర ఖర్చుల కోసం సరఫరాల సంస్థ రుణాలు తీసుకు తీసుకుంది. అయితే అయినా కూడా ఇంకా ఆరు వేల ఎనభై ఆరు కోట్ల కొరత ఉంది, ఇంకా గింత కొరత ఉంది. రైతులకు చెల్లింపులు ఆలస్యం కాకుండా చూడాలని క్యాబినెట్ నిర్ణయించింది. అవసరమైన మిగతా నిధుల్ని కూడా వీలైనంత తొందరగా సమకూర్చుకోవాలని సంస్థకైతే స్పష్టం చేసింది. దీంట్లో ప్రస్తుతం ఖరీఫ్లో ఒక నలభై లక్షల టన్నుల సన్నాలు, మరో నలభై లక్షల టన్నుల దొడ్డు ధాన్యం సేకరణకు మద్దతు ధర బోనస్ కలిపి ఒక ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల మూడు కోట్ల రూపాయలు అవసరం. ఈ మేరకు నివేదికను సంస్థ మంత్రిమండలికైతే అందించింది. నలభై లక్షల టన్నులు దొడ్డు వడ్లు, నలభై లక్షల టన్నులు సన్న వడ్లు. బ్యాంకులు, ఆర్థిక సంస్థల నుంచి ఒక మూడు వేల రెండు వందల కోట్లు, నాబార్డు నుంచి ఒక మూడు వేల ఎనిమిది వందల కోట్లు, ఆర్బీఐ ఫుడ్ క్రెడిట్ నుంచి ఒక ఆరు వేల ఎనభై ఆరు కోట్లు, ఇతరత్రా నుంచి వేరే దగ్గర నుంచి ఒక రెండు వేల రెండు వందల ముప్పై కోట్లు, మొత్తంగా పదిహేను వేల మూడు వందల పదహారు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయల నిధులు సర్దుబాటు అవుతున్నట్లు పౌర సరఫరా సంస్థ వెల్లరి వివరాలు వెల్లడించినట్లు తెలిసింది. ఇంకా ఆరు వేల ఎనభై ఆరు పాయింట్ సున్నా ఐదు కోట్ల లోటు ఉందని తెలిపినట్లు సమాచారం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్లో క్వింటాకు ఏ గ్రేడ్ ధాన్యానికేమో రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, ఎంత రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, కామన్ గ్రేడ్కేమో రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది చెల్లించాల్సి ఉంటుందని పేర్కొంది. రైతులకు మద్దతు ధర చెల్లించేందుకు ఇంకా అవసరమైన రుణాల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లు గురించి క్యాబినెట్కి ఇచ్చిన నివేదికలో పౌర సరఫరాల సంస్థ వివరించింది. మార్కెట్ ద్వారా ఎన్డీసీసీని గత ఏడాది ఇరవై కోట్ల రుణం కోరగా పదిహేడు వేల కోట్ల మంజూరు చేసి ఏడు వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు విడుదల చేసింది. మిగతా తొమ్మిది వేల ఐదు వందల అరవై ఐదు కోట్ల రుణానికి ప్రయత్నిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం